Jagtial జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకులాలో చోటు చేసుకుంటున్న వరుస ఘటనలు తల్లిదండ్రుల కంట కునుకు లేకుండా చేస్తున్నాయి. పదిహేను రోజుల వ్యవధిలో చోటు చేసుకున్న రెండు ఘటనల్లో ఇద్దరు విద్యార్థులు మృతి చెందగా ఆరుగురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మరో ఇరవై ఐదు మంది అనారోగ్యంతో ఉన్నారు. అయితే విద్యార్థుల మృతికి గల కారణాలేంటో బయటపడడం లేదు. నలభై ఏళ్ల క్రితం ప్రారంభమై ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఈ పాఠశాల ఇప్పుడు ఇద్దరు విద్యార్థుల మరణాలతో అప్రతిష్ట మూటగట్టుకుంది.
నిన్న ఉదయం ముగ్గురు గురుకుల విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అందులో ఒక విద్యార్థిని ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. వీరిలో హేమంత్ అనే బాలుడు మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా మరో బాలుడు మోక్షిత్ పరిస్థితి విషమంగా ఉండడంతో నిజామాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో తల్లిదండ్రులు, విద్యార్థులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పదిహేను రోజుల వ్యవధిలోనే ఇలాంటి ఘటన పునరావృతం కావడంతో వారు భయాందోళనకు గురి అవుతున్నారు. కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ హుటాహుటిన జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని మృతుని కుటుంబ సభ్యులను ఓదార్చారు. చికిత్స పొందుతున్న విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ అసమర్థత కారణంగానే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆయన మండిపడ్డారు.
పది రోజుల క్రితం కూడా ఇదే పెద్దాపూర్ స్కూల్లో ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది. ఇద్దరు విద్యార్థుల్ని బాగా సీరియస్గా వెంటిలేటర్ మీద నిమ్స్లో అడ్మిట్ చేసి తర్వాత వాళ్ళు రికవర్ అవడం జరిగింది. ఇప్పటికీ ఈ విద్యార్థికి ఏం జరిగిందన్న నిర్ధారణ కాలేదు. కానీ ఒక డాక్టర్గా నేను ఏం చెప్పగలుగుతానంటే ఆ అబ్బాయి టిపికల్గా పాము కాటు గురైనట్టు తెలుస్తూ ఉంది మనకు. ఆయన చెప్ ఆ సిమ్టమ్స్ ఎవరైతే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ ప్రకారం ఆ అబ్బాయి పాము కాటు గురైనట్టు తెలుస్తూ ఉంది. ఇంకో అబ్బాయి కూడా అందుకొరకే ఏం చేసినామంటే ఆ అబ్బాయికి మధ్యలోనే ఆర్మూర్లో ఆపిచ్చి ఆ అబ్బాయికి స్నేక్ పాయిజన్ ఇంజక్షన్లు ఇప్పించి ఆ అబ్బాయిని నిజామా షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ అబ్బాయి కోలుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఆ స్టాఫ్ మీద యాక్షన్ తీసుకోండి, ఎంక్వైరీ ఆర్డర్ చేయండి. ఈ నిర్లక్ష్యం మంచిది కాదు. మన పిల్లలు ఇంత బాధాకరం అంటే.
విద్యార్థి మృతి చెందిన నేపథ్యంలో పెద్దాపూర్ గురుకుల పాఠశాలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ సందర్శించారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఉదయం అనిరుద్ధ్ అనే బాలుడు మృతి చెందడం చాలా బాధాకరమని అన్నారు. ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేయిస్తామని ఇప్పటికే జిల్లా అధికారులతో మాట్లాడినట్టు తెలిపారు. బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల గురుకుల పాఠశాలలు వెనకబడ్డాయని ఆయన ఆరోపించారు.
పెద్దాపూర్ సంఘటనకు సంబంధించి గతంలోనే గత అబౌట్ టూ వీక్స్ బ్యాక్ ఏదైతుందో ఒక విద్యార్థి అనుమానాస్పద స్థితిలో చనిపోవడం జరిగింది. అనుమానాస్పద స్థితి కారణం ఏంటి అనేది కూడా ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో వెలికి రావటం లేదు. వాస్తవంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ గమనిస్తే కానీ మనం వాస్తవం రాదు. కొంతమంది పిల్లలు పాము కాట అయి ఉంటుందని చెప్పని పేర్కొంటున్నారు, కొంతమంది అనారోగ్యం అని చెప్పి అంటున్నారు. Whatever it is whatever it is అది ఏదైనా అయ్యే వాళ్ళకి అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో చూస్తే పాము కాట అయ్యే అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా ఏదైతుందో ఏ విధంగా ఉన్నది మనం గమనిస్తామని చెప్పి. దాని తదుపరి మళ్ళీ ఈనాటి సంఘటన కూడా ఏదైతే ఉందో, అంటే వాస్తవంగా ఏదైతే ఉందో ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పి ముందు అందరం కూడా భావించాం. చూస్తుంటే ఏదైతే ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంటుంది. ఎందుకంటే about three three hundred fifty students ఏదైతుందో భోజనం చేస్తే అనారోగ్యానికి గురైన పిల్లలు ముగ్గురు ముగ్గురు ఇట్లా ఏదైతుందో ఇద్దరు అయితే క్షేమంగా ఉన్నారు ఇప్పుడు అదృష్టం కొద్దీ. ఒక పిల్లవాడు ఏదైతుందో మరి ఆసుపత్రి చేరి లోపల ఆసుపత్రి చేరిన తర్వాత చనిపోవడం జరిగింది.
గత జూలై ఇరవై ఏడున కూడా అదే పెద్దాపూర్ గురుకుల విద్యార్థి గణాదిత్య అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఆ తర్వాత మరో ఇద్దరు విద్యార్థులు అనారోగ్యానికి గురి అయినట్టు తల్లిదండ్రులు తెలిపారు. హుటాహుటిన వారిని మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యుల సూచనల మేరకు మెరుగైన చికిత్స కోసం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న మెట్పల్లి ఆర్డీఓ హుటాహుటిన పాఠశాలకు చేరుకొని ఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు.
అయితే అనుకోకుండా ఏదో అయిందట లోపల. సార్ నువ్వు పిలిచిండట అని సార్ రాలే చూసి నాకు ఫోన్ చేసిండు నాలుగంగా. పోయేవారికి పోయి ఇట్లా మొత్తం ఇట్లా బొల బొక్కలు వండి ఉన్నాడు. ఏంటంటే తీసుకొని హాస్పిటల్ వెళ్ళి హాస్పిటల్ వెళ్ళే వరకు ఏమైందంటే అడిగి సార్ డాక్టర్ చూసి ప్రాణం పోయింది అని అన్నాడు.
నాకు ఫోన్ చేసిండు. నేను క్వార్టర్స్లో ఫోన్ ఉంటా. ఫోన్ చేయగానే మరి వాళ్ళది దగ్గరనా ఇక్కడ దూరమా కొంచెం తెలుసుకోండి అంటే, ఇది ఆరబెట్టనే సార్ మూడు కిలోమీటర్లు అంటే, మరి ఫోన్ చేయండి అంటే వాళ్ళు రెండు మూడు నిమిషాలు వాళ్ళ పేరెంట్ వచ్చిండు, పేరెంట్తో పాటు ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండు. వచ్చిన తర్వాత వాళ్ళను వాళ్ళ బాబును వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఆ తర్వాత ఇక వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చనిపోయిండు అనే విషయం తర్వాత తెలిసింది.
అంటే అబ్బాయి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నాడా?
బాగానే ఉన్నారు సార్, పిల్లలు కూడా ఉన్నారు.
మీ- మీరు అవైలబుల్ ఉన్నారు ఆ టైంలో?
నేనంటే నేను ఇంట్లో ఉన్నా, ఇక్కడ duty teacher night care taker sir ఉన్నాడు, తర్వాత మన నైట్ వాచ్మెన్. ఇదే ఆలోచించాను, ఎందుకంటే దగ్గర కదా పేరెంట్స్ తీసుకపోతే బాగుంటుంది అనుకున్నా. కానీ ఇట్లా అయితే మనం నాలుగు గంటలకే అది కూడా ఆలోచించిన, పల్లెటూళ్ళలో మన నాలుగు గంటలకే లేస్తారు కాబట్టి మరి గదే టైం అవుతుంది కదా, మరి సరే చేయండి అని చెప్పిన.
పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు సుమారు ఐదు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. స్కూల్ పరిసరాలు అడవిని తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా అపరిశుభ్రతే. తరగతి గదుల వెనక చెట్ల పొదలు, బురద, పాముల పుట్టలు, గడ్డి, కూలిన పాత తరగతి గదులు, ఇలా లెక్కలేనన్ని సమస్యలు ఉన్నాయి. ఇది ఇలా ఉంటే ఏటా వానాకాలంలో విద్యార్థులు పాములతో సావాసం చేయాల్సిన పరిస్థితి. పదిహేను రోజుల క్రితం గణాదిత్య చనిపోవడానికి కారణం మొదట పాము కాటే అని భావించిన తర్వాత ఫిట్స్ అని వైద్య పరీక్షల్లో తేలింది. అదే రోజు అదే గదిలో నిద్రించిన మరో ఇద్దరు కూడా అస్వస్థతకు గురయ్యారు. అయితే వీరిద్దరు ఎందుకు అనారోగ్యానికి గురయ్యారో కూడా తెలియరావడం లేదు. ఇది ఇలా ఉంటే ఒకే గురుకులంలో వరుస ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ చర్యలకు ఉపక్రమించారు. డీసీఓ, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్కు జిల్లా కలెక్టర్ మెమోలను జారీ చేసినట్టు సమాచారం.
పెద్దాపూర్ గురుకులంలో విచారణ చేపడితే గాని నిజానిజాలు నిగ్గుతేలే పరిస్థితి లేదు. ఆ దిశగా అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.